హాస్పిటల్స్ బంజారా హిల్స్ తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో కూడా.
Welcome to RTV. నేను మీ శివరామకృష్ణ. సహజంగా మన ఆర్టీవీ ఫుడ్ని నెట్లో వీక్షించి, మన డిజిటల్ ఆర్టీవీ వీక్షించి మేము కూడా చేస్తాం, మేము కూడా ఈ ఆర్టీవీ ప్రోగ్రామ్స్లో పాలు పంచుకుంటాం అని చెప్పి విశాఖపట్నం నుంచి దేవి ఎల్లంపల్లి మనతో పాటు మనకి ఫోన్ చేసి కాంటాక్ట్ చేయడం జరిగింది. కాంటాక్ట్ చేసిన తర్వాత నేను ఒక ఐటెం చేస్తాను, ఆర్టీవీ food food అంటే నాకు ఇంట్రెస్ట్, నేను మీ ఆర్టీవీ కోసం నేను ఒక food చేస్తానని చెప్పి మనం వాళ్ళ ఇంటికి మనని ఇన్వైట్ చేయడం జరిగింది. చూద్దాం రండి, మనం దేవి ఎల్లంపల్లి గారి దగ్గరికి వెళ్ళి వెళ్దాం. దేవి గారండి, రండి.
హాయ్, రండి రండి.
ఓకే, మొత్తానికి మనం దేవి ఎల్లంపల్లి గారి ఇంటికి వచ్చాం. వాళ్ళ ఇంట్లో కిచెన్లో అయితే మనం ఉన్నాం. మనతో పాటు దేవి ఎల్లంపల్లి గారు ఉన్నారు. Hi madam, how are you?
Hi, fine, how are you?
మనకి అయితే ఇప్పుడు పాయసాల్లో అనేక రకాల పాయసాలు ఉంటాయి. అందులో మనకి ఒక వినూత్నమైన పాయసం అయితే దేవి గారు మనకి మనకు పరిచయం చేయబోతున్నారు. మేడం చెప్పండి, మీరు ఏం పాయసం చేయబోతున్నారు మా కోసం, మా ఆర్టీవీ ప్రేక్షకుల కోసం ఏం చూపించబోతున్నారు ఈరోజు?
Macaroni పాయసం అండి. మ్యాకరోనా యాక్చువల్గా పాస్తాలో యూజ్ చేస్తారు, కర్రీస్ కూడా చేస్తారు. కానీ నేను పాయసం చేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి.
ఓకే, ఏంటి ఏంటి ఏంటండి మాకు చూపించండి మేడం, ఏంటి అసలు?
మ్యాకరోనా పాయసంకి కావాల్సిన ఐటమ్స్ అండి, జీడిపప్పు, అంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే మ్యాకరోనా. ఇదిగో ఇది, దీంట్లోనూ కస్టర్డ్ పౌడర్ వేసి చేస్తామండి. నెక్స్ట్ షుగరు, ఇలాచీ పౌడరు, మిల్క్. ఈ ఆరు ఐటమ్స్ తోటే నేను మీకు ఇప్పుడు పాయసం చేసి చూపించబోతున్నాను. జనరల్గా దీన్ని మ్యాక్రోనీని అందరూ కూడా పాస్తా కర్రీ చేస్తారు. నేనైతే ఇలా ట్రై చేశాను, చాలామంది చూసి చాలా బాగుందన్నారు. అందుకే ఈరోజు మీకు ఇది చేసి చూపిస్తాను.
అయితే ఈ పాయసానికి ఏం పేరు పెట్టారు మొత్తానికి మీరు?
మ్యాక్రోనీ పాయసమే.
మ్యాక్రోనీ పాయసం. అయితే మన కోసం ఈ మ్యాక్రోనీ పాయసం చేసి చూపిస్తున్నారు. అసలు ఎలా చేస్తారు ఏంటని చెప్పి మనం కూడా చూద్దాం రండి. సింపుల్గా మనం చాలా తక్కువ ఐటమ్స్, కిస్మిస్, జీడిపప్పు, అలాగే పాస్తా, మ్యాక్రోనీ అంటారట దీనికి, ఈ పౌడర్స్, షుగర్, ఎలాచి, మిల్క్, చాలా సింపుల్గా సింపుల్గా అంటే ఇది చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తారు. అంటే ఏంటి ఇది ఇంత సింపుల్గా ఉన్నది, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఎలా చేస్తారు ఏంటనేది మనం దేవి గారు చేసి చూపిస్తారు, మనం కూడా చూద్దాం రండి.
అంటే ఆ బౌల్ మ్యాక్రోనీకి సరిపడా హాఫ్ లీటర్ మిల్క్ అయితే సరిపోద్ది. అలాగే ఇందాక మనం పక్కన పెట్టుకున్న మిల్క్ కూడా ఇందులో వేసి మరిగిస్తాను నేను.
మరిగిస్తున్నారు కదా, ఎంతవరకు మరగాలి ఏంటి అసలు ఇది?
పొంగు వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగితే చాలండి.
కలర్ కలర్ స్పెసిఫిక్ కలర్ ఉందా?
కలర్ కలర్ ఏం అవసరం లేదు, కలర్ మామూలు నార్మల్గా ఉంటే చాలు. ఇందాక మనం కొన్ని పాలు వేసాం కదా ఎక్స్ట్రా, అవి తీస్తాను మళ్ళీ నేను పక్కన పెట్టుకోను. పాలు ఇప్పుడు పొంగాయి కదండి, ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఇందాక మనం ఎక్స్ట్రా పాలు వేసాము, ఆ పాలు మళ్ళీ మనం తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనం మ్యాక్రోని వేసుకుందామండి. అర లీటర్ పాలకి ఈ కప్పుడు మ్యాక్రోని సరిపోద్ది.
శుభ్రంగా కలుపుకోవాలంటారు అది?
శుభ్రంగా కలుపుకోవాలండి, లేదంటే కొద్దిగా అడుగు పడుతుంది. చూసారా, ఇలా అడుగు పడుతుంది. కలుపుకుంటే ఇంకా ప్రాబ్లం ఉండదు.
శుభ్రంగా కలుపుకోమంటారు అది?
శుభ్రంగా కలుపుకోవాలండి, లేదంటే కొంచెం అడుగు పడుతుంది. అడుగు పడితే బాగోదు. ఇవి ఉడకడానికి కూడా మనకు ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. బాగా ఉడకాలి ఇందులోను. అప్పుడు మనం మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో వేసుకుందాం.
ఈ మిల్క్లో ఈ పాస్తా అనేది బాగా ఉడకాలంటారా?
బాగా బాగా ఉడకాలి. ఉడికితే మనకి జీడిపప్పులాగా మంచి షేప్లోకి వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే. బాయిల్ అయిందండి అది?
బాయిల్డ్ అయిందండి. చూడండి సైజు కూడా ఎందాటికన్నా ఇప్పుడు మ్యాక్రోని సైజు పెరిగింది, కుక్ అయ్యి. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ వేసుకుందాం.
షుగర్ శుభ్రంగా మిక్స్ చేయాలంటారు అది?
మిక్స్ చేయాలి, కొంచెం షుగర్ అంతా కరగాలి. కరిగేంత వరకు కలుపుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. చూడండి షుగర్ కరుగుతుంది కదా, షుగర్ కరుగుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం షుగర్ అంతా కరిగిపోద్ది. మనకు పాయసం కూడా దగ్గరికి ఇంకొక టూ మినిట్స్ అయిపోద్ది, పాయసం రెడీ కూడా అయిపోద్ది. మన మనం కొద్దిగా మిల్క్ పక్కన పెట్టుకున్నాం కదండి, దీంట్లో మెయిన్ ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది కస్టర్డ్ పౌడర్. ఇది మనం ఈ మిల్క్లో అంటే ఇందాక మరిగించినప్పుడు తీసి పెట్టుకున్న పాలలో కస్టర్డ్ పౌడర్ ఒక ఫోర్ స్పూన్స్ నేను కలుపుకున్నాను.
అంటే ఇది కలర్ కోసం టేస్ట్ కోసమా అండి?
టేస్ట్ టేస్ట్ కలరు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిక్కబడుతుంది కూడా.
ఓకే ఓకే. పాయసం అనేది చిక్కబడద్దు అంటారు.
చిక్కబడుతుంది, లేకపోతే కొంచెం మనకి మిల్క్ అంత చిక్కదనం రాదు కదా, అందుకని మనం మరిగించుకున్న పాలు కొద్దిగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలలోనూ కస్టర్డ్ పౌడర్ చూడండి మంచి కలర్ వచ్చింది, మ్యాంగో కలర్ వస్తుంది. మనం ఇందులో వేసుకుని స్లోగా కలుపుకోవాలి. మనం ఎక్కువసేపు బాయిల్ చేయకూడదండి, ఇంకా ఎక్కువ చిక్కదనం వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడు నేను ఇందులో ఇలాచీ పౌడర్ వేస్తున్నాను.
ఇలాచీ పౌడర్ వేస్తున్నారండి టేస్ట్ కానీ అది?
టేస్ట్ స్మెల్ ఇలాచీ పౌడర్ వేసాం కదండి, ఫైనల్ ఇంకా అయిపోయింది, మనకి రెడీ అయిపోయింది.
అంటే ఫైనల్ అయింది, ఫైనల్ అయింది.
ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి పెట్టుకున్నాం నెయ్యిలను.
అయిపోయిందండి మనకి మ్యాక్రోనీ పాయసం రెడీ. ఇదిగోండి మనకి మ్యాక్రోనీ పాయసం రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మీరు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంటుందో.
ఫైనల్గా దేవి గారు ఇప్పుడు మొత్తం అంతా చేసి చూపించారు. అసలు ఓవరాల్గా ఒకసారి మా ఆర్టీవీ ప్రేక్షకుల కోసం ఒకసారి వన్ బై వన్ ఎలాగో ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి.
మనం ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకోవాలండి. ఒక బౌల్ మ్యాక్రోనీ తీసుకోవాలి. ఒక బౌ రెండు బౌల్ షుగర్ తీసుకోవాలి. మనం ఫోర్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇది ముందు మనం మిల్క్ మరిగించుకొని కొద్దిగా పాలు పక్కన పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ మిల్క్ మరిగిస్తాము. దాంట్లోనే కొంచెం పాలు పక్కన పెట్టుకుంటాం. తర్వాత మ్యాక్రోనీ వేస్తాం. మ్యాక్రోనీ వేసిన తర్వాత షుగర్ వేయాలి. మ్యాక్రోనీ ఒక మనకి దగ్గర దగ్గరికి ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోద్ది. అంటే చిన్న సైజు పెద్ద అయ్యేంత వరకు అదే మనకి ఎలా ఉడికిందని తెలియడానికి. తర్వాత షుగర్ వేస్తాం. షుగర్ అయిన వెంటనే మనం మిల్క్ పక్కన పెట్టుకున్న దాంట్లో కొద్దిగా ఫోర్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ కలిపి దాన్ని మళ్ళీ మనం గిన్నె మరుగుతున్న పాయసంలో వేసి కలపాలి. కొద్దిగా చిక్కపడుతుంది. అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఇలాచీ పౌడర్ అది వేసుకుని కలిపేసుకుంటే చాలు, అయిపోయినట్టే. చాలా సింపుల్ మెథడ్ అండి, టేస్ట్గా ఉంటుంది.
అంటే పిల్లలు ఇష్టంగా తింటారు, టేస్ట్గా ఉంటుంది.
ఇష్టంగా తింటారు పిల్లలే కదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడు చేసినా అంటే కొంచెం పూజలు అప్పుడు చేసి పెడుతుంటాను, అందరూ చాలా ఇష్టంగా తింటుంటారు.
పాయసాలు ఎన్నైనా అందులో మకరానా పాయసం వేరయ్యా అన్నట్టు దేవి అల్లంపల్లి గారు మనకి మకరానా పాయసం మన ఆర్టీవీ ప్రేక్షకుల కోసం ఇంట్రడ్యూస్ చేశారు. అసలు మనకు ఆ మకరానా పాయసం ఎలా ఉందో మనం కూడా టేస్ట్ చేసి అసలు ఆ దేవి గారి కష్టం మనం కూడా గుర్తిద్దాం. సూపర్ అండి, మకరానా పాయసం మట్టుకి చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. యాక్చువల్గా మనం ఎలా తయారు చేయాలని చెప్పి దేవి గారు మనకి మొత్తం అంతా ట్రై చేసి చూపించారు డైరెక్ట్గాను. అలా మీరు కూడా ట్రై చేసి చూస్తారని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం. మరిన్ని ఫుడ్ అప్డేట్ కోసం చూస్తూ ఉండండి RTV food. కెమెరామెన్ అజయ్తో శివరామకృష్ణ, ఆర్టీవీ విశాఖపట్నం నుంచి.